నీ కథ చూస్తా, నీలో ఉండకూడదు. జాగ్రత్త, ఇలాంటివి ఉండకూడదు. అవమానం భరించాలి, అపార్థము భరించాలి, కీడు భరించాలి, హింసలు భరించాలి, నిందలు భరించాలి. ఇదే సిలువ అంటే. ఈ సిలువ ధ్యానాలలో నీలో ఇవన్నీ కనపడాలి. ఘనత కోరుకోకూడదు, మనుషుల మెప్పు కోరుకోకూడదు. అర్థమైందా? ఇవన్నీ నీలో కనబడాలి. ఈ సిలువలో ధ్యానములో సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెరితనము, రక్షించబడుచున్న వారికి దేవుని శక్తి. అవునయ్యా, నేను ఈ విన్న వాక్య ప్రకారము జీవిస్తాను తండ్రి. నేను సిలువను ఎత్తుకుంటానయ్యా అని మోకరించి నోరు తెరచి ప్రార్థన చేసుకోనండి. అందరూ మోకరించి, నాలో సిలువ కనబడుతుంది, ఇక నుంచి సిలువ తండ్రి నేను ఎత్తుకుంటానయ్యా. సిలువ అనే తగ్గింపు జీవితం నాలో కనబడుతుంది ఇక నుంచి. సిలువ అనే దీనత్వము నేను కలిగి ఉంటానయ్యా. హింసించబడినా ఎదురు తిరగనయ్యా, మౌనముగా భరిస్తాను. మీరు ఎలా మౌనముగా భరించారో నేను కూడా మౌనముగా భరిస్తానయ్యా అని నోరు తెరచి తీర్మానము చేసుకోనండి. నోరు తెరచి ఒక నిర్ణయము తీసుకోండి, ఒప్పుకోనండి. సిలవ లేకపోతే ఇక నుంచి సిలవ ఉంటుంది నాయన అని తీర్మానం చేసుకోండి. విశాల మార్గములో ఉన్నావేమో, విశాల మార్గములో ఉండనయ్యా. విశాల మార్గమనే ముచ్చట్లు వాక్యము వినబడుతున్నా, ప్రార్థన జరుగుతున్నా, ఇంటి దగ్గర కూర్చొని గ్రూపులు కట్టి ముచ్చట్లు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళ జీవితాలు వీళ్ళ జీవితాలు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళెవరు అంటే నామకార్థ క్రైస్తవులు, సిలవ లేని వాళ్ళు. దేవుని దృష్టిలో వీళ్ళు ఎవరు అంటే జంతువులు. దేవుని దృష్టిలో వీళ్ళు ఎవరంటే పశువులు. చూడండి, బయటికి మాత్రం క్రైస్తవులు, బయటికి మాత్రం పేరుంది, బయటికి మాత్రం మంచి పేరు పెట్టుకున్నారు. కానీ దేవుడు వారిని చూస్తే జంతువులు అని పేరు పెట్టారు వారికి. దేవుడు పశువులు అని పేరు పెట్టాడు వారికి. ఈ టైంలో కూర్చొని ముచ్చట పెట్టుకున్నారు. దేవుడు చూస్తున్నాడు మిమ్మల్ని.
పనికిరాని మాటలు మాట్లాడుకుంటున్నారు. దేవుడు చూస్తున్నాడు మిమ్మల్ని. ఇతర జీవితాల గురించి మాట్లాడుకుంటున్నావు, దేవుడు చూస్తున్నాడు నిన్ను. నువ్వు శిక్ష తప్పించుకోలేరు. దేవుని శిక్ష మిమ్మల్ని వదలదు. జాగ్రత్త, మార్పు చెందండి, సిలువ యొద్దకు రండి, నామకార్థ జీవితము వదిలేయండి. నామకార్థ జీవితం బ్రతికే కంటే రక్షణ పొందకపోవడమే మేలు అని దేవుడు మీతో సెలవిస్తున్నాడు. మార్పు చెందండి, పాప క్షమాపణ పొందుకోండి. సిలువ వేయబడిన జీవితం మీలో కనబడాలి. మీలో సిలువ కనబడాలి. మీరు సిలువనెత్తుకోవాలి. అందరి చేత తృణీకరించబడాలి, అపార్థము చేయబడాలి. తిరిగి ఎదురు మాట్లాడకూడదు, తిరిగి ఎదురు చెప్పకూడదు. నిందించబడుతున్నా సంతోషంగా ఉండాలి. అందరి చేత చెడ్డగా అబద్ధాలు మీ పైన వేస్తున్నా, చెడ్డ మాటలు అబద్ధాలు చెబుతున్నా మౌనంగా ఉండాలి. అదే సిలువ వేయబడిన జీవితం అంటే. ఘనత అనేది వారు కోరుకోరు, మెప్పు అనేది కోరుకోరు. ఎక్కడైనా నేను తగ్గి ఉండాలి, నేను తగ్గి ఉండాలి అనే మనసు సిలువ వేయబడిన వారిలో ఉంటుంది. ఆ మనసు నేను కలిగి ఉంటానయ్యా అని ఈ దినమే నీలో ఈ మార్పు రావాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఈ మనసు కలిగి ఉండాలి. వద్దు వద్దు.